ఎమ్మెల్సీ సీట్లకు ఉప ఎన్నికల నోటిఫికేషన్లను అసెంబ్లీ కార్యాలయం నేడు విడుదల చేయనుంది. కేంద్ర ఎన్నికల కమిషన్ సూచన మేరకు రెండు సీట్లకు విడివిడిగానే ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో నోటిఫికేషన్లను విడివిడిగానే జారీ చేయనున్నారు. ఈ నెల 29న పోలింగ్ జరుగుతుంది. ఉదయం 10 గంటలకు 11 గంటలకు అసెంబ్లీ నోటీస్ బోర్డులో రెండు నోటిఫికేషన్లను అతికించనున్నారు. ఈ నెల 18 వరకు నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం ఉంటుంది. పోటీ చేసే అభ్యర్థి 10 మంది ఎమ్మెల్యేలు ప్రతిపాదించాల్సి ఉండడంతో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకే ఈ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఉంది. అయితే రెండు సీట్లకు విడివిడిగా ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో సభలో సంఖ్యాబలం ఎక్కువగా ఉన్న అధికార కాంగ్రెస్కే రెండు ఎమ్మెల్సీ సీట్లు దక్కనున్నాయి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పోటీకి దూరంగా ఉండే అవకాశం కనిపిస్తుందని భావిస్తున్నారు.